Nalgonda జిల్లా దేవరకొండ గొర్రెలు మేకల దొంగల ముఠా అరెస్టు, నలుగురు అంతర్జిల్లాల దొంగలు పట్టివేత. కొండమల్లెపల్లిలో భారీ దొంగతనం ముఠా గుట్టురట్టు. రెండు పాయింట్ రెండు సున్నా లక్షల నగదు స్వాధీనం. నల్గొండ జిల్లా కొండమల్లెపల్లి పోలీసులు గొర్రెలు మేకల షెడ్లో దొంగతనాలకు పాల్పడుతున్న నలుగురు అంతర్జిల్లా నిందితులను అరెస్టు చేశారు. పట్టుబడ్డ వారిలో ముగ్గురు నిందితులు కాగా ఒక మైనర్ బాల నేరస్తులు ఉన్నట్టు పోలీసులు తెలిపారు. నిందితుల నుండి మొత్తం ముప్పై రెండు మేకలు మరియు గొర్రెలు దొంగిలించగా వాటిని విక్రయించగా వచ్చిన రెండు లక్షల ఇరవై వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసును త్వరగా ఛేదించిన కొండమల్లెపల్లి ఎస్ఐ ఏ రమేష్ మరియు క్రైమ్ సిబ్బంది హి వి హేము నాయక్, జి భాస్కర్, నవీన్ రెడ్డిలను ఇన్ఛార్జి సీఐ కొండమల్లెపల్లి అభినందించారు.
ఓకే, రెడీ చెప్తే నేను
ఓకే,
ఓకేనా.
అది ఒకసారి అరేంజ్ చేస్తాం. ప్రెస్ నోటీస్ సాఫ్ట్ కార్డ్ పంపిస్తాం.
మనకు కొండమల్లపల్లి పిఎస్ పరిధిలోని గుమ్మడవెల్లిలోని ఈ నెల ఆరు రోజు రాత్రి పన్నెండున్నర గంటల సమయంలో అక్కడ రోడ్డు పక్కన ఉన్న మేకల షెడ్ల నుంచి ఒక పది మేకలు దొంగతనం జరిగింది. దానిలో భాగంగా మార్నింగ్ వచ్చేసి అక్కడ ఉన్న ఫిర్యాదుదారుడు పోలీస్ స్టేషన్కి వచ్చి ఇట్లా పది మేకలు దొంగతనం అయిందంటే దాంట్లో కొండమల్లపల్లి ఎస్ఐ గారు కేసు నమోదు చేసుకొని దాంట్లో దర్యాప్తులో భాగంగా ఎలాగైనా చేయాలనే ధీమాతోని ఉండి వెహికల్ చెకింగ్ ఈరోజు మనకు ఎస్ఐ గారు అండ్ వాళ్ళ సిబ్బంది కొండమల్లపల్లి చౌరస్తాలో వెహికల్ చెకింగ్ చేస్తున్న క్రమంలో ఒక నలుగురు వ్యక్తులు తారసపడుతూ వీళ్ళ కంట కనబడినారు. ఏంటి వీళ్ళు అనుమానాస్పదంగా ఉన్నారని ఎస్ఐ గారు వాళ్ళని పోయి ఎంక్వైరీ చేస్తే వాళ్ళు ఆ గతంలో గుమ్మడివెల్లిలో చేసిన మేకల దొంగతనం గురించి చెప్తూ గతంలోని ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి కూడా వీళ్ళు దొంగతనం చేస్తున్న వివరాలు కూడా అతను వాళ్ళు చెప్పడంతో జరిగింది. గతంలో మన ఫిబ్రవరి ఇరవై ఐదు నుండి నాంపల్లి, మళ్ళా మరి మరి గుర్రంపోడు, మన దగ్గర నాంపల్లిలో రెండు కేసులు, గుర్రంపోడులో ఒక కేసు వీళ్ళు వాళ్ళ యొక్క కాన్ఫరెన్స్లో మనకు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా మొత్తము టోటల్గా నాలుగు కేసులు జరగడం జరిగింది. ఆ నాలుగు కేసులలో ముప్పై రెండు గొర్రెలు అండ్ మేకలు రెండు కలిపి ముప్పై రెండు, టోటల్ అమౌంట్ రెండు లక్షల ఇరవై వేల రూపాయలని వీళ్ళు ఏం చేశారంటే మేకల అమ్మకంగా రెండు లక్షల ఇరవై ఇరవై వేల రూపాయల నగదుని చేయడం జరిగింది. అది సీజ్ చేయడం జరిగింది. దీంట్లో మొత్తం టోటల్ ఫైవ్ మెంబర్స్ మన దగ్గర ఇందులో వచ్చేసి ఏ వన్ వచ్చేసి గోపీచంద్, ఏ టూ వచ్చేసి స్టాలిన్, శివ ఒక బాల నేరస్తుడు ఉన్నాడు. తర్వాత మనకు ఉదయారెడ్డి అని ఈ హైదరాబాద్ అతను, ఇతను అప్స్కాండ్లో ఉన్నాడు. దీంట్లో ఇలా మా మోడస్ ఆపరండి ఏంటంటే వీళ్ళు హైదరాబాద్లో ఎవరైతే ఉదయారెడ్డి, వేదారెడ్డి సారీ వేదారెడ్డి స్టాలిన్ వీళ్ళు గతంలో ఇప్పుడు మన దగ్గర ఉన్న గోపీచంద్, శివ వీళ్ళు యాచారంలోని ఒక వెల్ఫేర్ సోషల్ వెల్ఫేర్ స్కూల్లో చదువుకుంటూ వీళ్ళు పరిచయం అయ్యింది. ఆ పరిచయం కాస్త ఉండి అలవాట్లు జల్సాలకు అలవాటు పడి డబ్బు ఈజీగా సంపాదించాలనే ఉద్దేశంతో వీళ్ళిద్దరూ వీళ్ళు నలుగురు కాస్త ఫస్ట్ పరిచయం ఏర్పడి ఒక బాల నేరస్తుతో కలిసి ఈ హైదరాబాద్ నుంచి ఒక కారు ఎంగేజ్ చేసుకొని ఈ కారులో ఎర్టిగా వెహికల్ వీళ్ళది ఎర్టిగా వెహికల్లో కారు ఎంగేజ్ చేసుకొని వచ్చి ఫస్ట్ మన దగ్గర ఉన్న ఏదైతే మేఘా మేఘా తాండా మేఘా తాండా మేఘా తాండా గోపీచంద్ అండ్ శివ వీళ్ళు ఇక్కడ ఏం చేస్తారంటే ఫస్ట్ రెక్కి నిర్వహిస్తారు. రెక్కి నిర్వహించి వీళ్ళని పిలిపిస్తారు. పిలిపించిన క్రమంలో వాళ్ళు అక్కడ నుంచి వెహికల్లో ముగ్గురు వెహికల్ వస్తారు. వీళ్ళు ఇక్కడ ఇద్దరు జాయిన్ అయ్యి ఎక్కడైతే ఫస్ట్ రెక్కి నిర్వహించినారో అక్కడ నుంచి ఈ యొక్క గొర్రెలను కానీ మేకలను కానీ లిఫ్ట్ చేసుకుని ఆ వెహికల్లో హైదరాబాద్కు తరలించడం జరుగుతుంటది. ఈ ఇప్పుడు బాల నేరస్తుని ఆ ఎవరైతే డిస్లేకౌట్ చేయదు కాబట్టి అతను పక్కన పెట్టాము. ఈ ఇప్పుడు మన దగ్గర ఉన్న ముగ్గురిని నేరస్తులని జ్యుడిషియల్ రిమాండ్ నిమిత్తము పంపడం జరుగుతుంది. ఆ తర్వాత ఇతన్ని ఓంకు బాల నేరస్తునికి ఓం జూనల్ ఓంకు జేజే ఓంకు తరలించడం జరుగుతుంది. షేక్ షరీఫ్ బి గుమ్మడివల్లి ఒకటి, నాంపల్లిలో రెండు, గుర్రంపూర్లో ఒకటి, నాలుగు కేసులు.
అంటే కొన్ని ఇక్కడ రంగుల గట్ట కూడా చాలా పోయినాయి కంప్లైంట్లు వస్తున్నాయి సార్. వాళ్ళకి వీళ్ళకి సంబంధం ఉందా?
లేదు లేదు అంటే వేరే టీం ఉన్నట్టుంది.
వీళ్ళు వాళ్ళు ఒకటి కాదు, వాళ్ళు కూడా పోయినాయని కంప్లైంట్.
అంటే వీళ్ళు ఏంటంటే ఒకటే టీం కాకుండా కొంత కొంతమంది కూడా కొన్ని టీంలుగా వేరుపడి ఉన్నది. వీళ్ళైతే మనం చేసిన ప్రకారం ఈ నాలుగు దొంగతనాలు ఏదైతే మనం చూపెట్టామో ఆ నాలుగు దొంగతనాలు ఒప్పుకోలు చేయడం జరిగింది.
అదే సార్.